హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీనివాస్ని. యాక్చువల్గా మన వరకు జరిగిన శివాజీ గారి పంచాయతీ అయితే ఇన్ని రోజులు జరుగుతుంది, ఇప్పుడు కూడా అది రగులుతూనే ఉంది. కానీ దానికి ఒక ఆద్య ఫస్ట్ అతను చెప్పాడు, రెండో రోజు మనకి ఒక చిన్న ఇంటర్వ్యూ జరిగినప్పుడు ఈ మాదిరిగా ఆయన చేసిన తప్పని ఆ మాటలని చెప్పాడు. అంతేకాకుండా చాలా తొందరలోనే మీకు అనసూయ రుణం తీర్చుకుంటాను నేను అని అన్నారనమాట. మీ రుణం కూడా తీర్చుకోవాలి అని. యాక్చువల్గా ఆ రుణం తీర్చుకునిందని అనిపిస్తుందా? అతనైతే తీర్చుకున్నట్టే నాకు తెలుస్తుంది శివాజీ. ఎందుకంటే ఇప్పుడు స్టోరీలో శివాజీ అయితే లేడనమాట. ఇప్పుడు స్టోరీ అంతా ఎలా వెళ్ళిపోయిందంటే నాగబాబు అనసూయ గారి మీదకి వెళ్ళిపోయింది. అలాగైతే ఈయన రుణం తీర్చుకున్నట్టే. మీకేమనిపించిందో నా కమెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇప్పుడు ఈ వీడియో నచ్చితే లైక్ చేసుకోండి. ఇంకా చూస్తే మనకు ఇప్పుడు వచ్చి అది ప్రియా చౌదరి గారు కానీ, అలాగే సంధ్యారెడ్డి గారు కానీ, సోషల్ యాక్టివిటీ ఆమె దేవి కానీ, వీళ్ళందరూ కూడా తెలంగాణలో చాలా వరకు తిరగబడ్డారు ఇది ఈ విషయం పైన. ఇప్పుడు విలన్గా ఎవరైపోయినారంటే అనసూయ అయిపోయింది అనమాట. ఆమె ఎందుకంటే మన వరకు కూడా నా మొగుడికి నేను బాగా అందంగా కనపడితే చాలు, మిగతా వాళ్ళకి ఎవరికి ఎట్లా కనపడినా నాకు వచ్చే నష్టం లేదు, వాళ్ళందరూ నాకు అన్నదమ్ములే అనే మాట అనడంతో అది ఇప్పుడు బయటకు వచ్చేసింది అనమాట. అంతేకాకుండా అంతకుముందు ఎప్పుడో ఒక ఇంటర్వ్యూలో నేను వేసుకున్న డ్రెస్ పైన నా కొడుకే నచ్చలేదు, తర్వాత నేను దాన్ని వానికి చెప్పాను అనమాట, నేను నీ గుడ్డలు నువ్వు ఎట్లయినా వేసుకోరా, నేను వేసుకునే గుడ్డల మీద నువ్వు కామెంట్ చేయాల్సిన పని లేదు, వద్దని చెప్పి అనే చెప్పారనమాట. ఇవన్నీ ఇప్పుడు ఆమె ముందు ఏం మాట్లాడింది అనేది ఇప్పుడు చాలా వరకు వచ్చేస్తున్నాయి అనమాట. అలాగే మనకు జబర్దస్త్లో రాశి ఫలాలు అంటే రాశి గారి ఫలాలు కాదని ఇవన్నీ మాటలు బయటికి రావడంతో ఏమైపోయిందంటే పూర్తిగా అది టర్న్ తీసుకుని అనమాట నాగబాబు గారి మీదకి, అలాగే అనసూయ మీదకి వెళ్ళిపోయింది అనమాట. మిగతా వాళ్ళు ఎవరు దీని గురించి మాట్లాడడం లేదండి. యాక్చువల్గా సోషల్గా ఉండే వాళ్ళు జనాలు కూడా ఫుల్గా శివాజీ గారికి సపోర్ట్ చేస్తున్నారు. శివాజీ గారు అన్న రెండు మూడు మాటల గురించి అయితే అందరూ అబ్జెక్షన్ చేస్తున్నారు, అది మేము కూడా చేసాం, మాకు కూడా నచ్చలేదు. కానీ మిగతా దానికి వాళ్ళు సారీ చెప్పారు. మహిళా కమిషన్ ఇతన్ని పిలిపించి మాట్లాడి మందలించాల్సినంత అవసరం అయితే నాకైతే కనిపించలేదండి. అతను చెప్పిన దానికి సారీ చెప్పుకుని ఆయన బయటకు వచ్చేసింటాడు. మహిళా కమిషన్ పిలిపించి ఆయన అంటే ఇప్పుడు ఎన్ని జరుగుతున్నాయి ఇక్కడ, అట్లాంటి దాని మీద మీరు ఎందుకు రెస్పాండ్ కావట్లేదు? ఇట్లా జబర్దస్త్లో కూడా లేడీస్ గురించి చాలా వరకు మాట్లాడుతూనే ఉంటారు, హీరోయిన్స్ కూడా గుచ్చి గుచ్చి ఏదో కామెంట్స్ అయితే చేస్తూనే ఉంటారు. అలాంటప్పుడు వాళ్ళని పిలిచి మీరు చెప్పిండొచ్చు కదా, ఇలాంటి డబుల్ మీనింగ్ డైలాగులన్నీ మాట్లాడకూడదు అనేసి మీరు చెప్పింటే ఇంకా బాగుండేదేమో. ఇప్పుడు వీళ్ళని మాత్రమే టార్గెట్ చేసి, ఇప్పుడు శివాజీ గారిని మాత్రమే టార్గెట్ చేసి ఆయన పిలిపించి మీరు దాంట్లో మందలించాల్సినంత అవసరం అయితే నాకైతే అనిపించలేదు అనమాట. యాక్చువల్గా మేము కూడా ఇవన్నీ చూస్తున్నాం, వీడియోస్ పెడుతున్నాం, చేస్తున్నాం, కానీ మాకు ఇది ఎక్కడ మాకు అనిపించలేదు. ఇప్పుడు మన నా అన్వేష్ వాడు మాట్లాడిన విషయాలు చూసుకుంటే అది ఇంకా అన్యాయం. అది దాని గురించి అంతా వాళ్ళని మీరు ఇప్పుడు అనుకుంటే, మీరు తలుచుకుంటే అది జరగదా? వాడిని అన్వేషానికి పిలిపించి వానికి తగిన శిక్ష వేయించలేరా మీరు? ఇట్లాంటి దాంట్లో మీరు చొరవ తీసుకోండి. అలాంటి ఫ్రాడ్ నాయలను తీసుకొని వచ్చి ఇక్కడ మీరు పెట్టి చేయించుండొచ్చు కదా, అది మేము అడుగుతున్నాం అనమాట. మీకేమనిపిస్తుందో నాకు వీడియోలో కమెంట్స్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసుకోండి.